కొత్తగూడెంలో సన్న బియ్యం లబ్ధిదారుని ఇంట్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తర్వాత మంత్రి, అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే అందరూ కూడా లబ్ధిదారుని ఇంటికి పోయి ఆ రేషన్ బియ్యంతో బువ్వ తిన్నారు ఆ లబ్ధిదారుని ఇంట్లో. సామాన్యుడిలా సీఎం పేద గిరిజనుడి ఇంట్లో రేవంత్ రెడ్డి భోజనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మంత్రులతో కలిసి రేషన్ బియ్యంతో చేసిన వంటకాలతో భోజనం అనంతరం కుటుంబానికి సీఎం అభినందన, బట్టలు పెట్టిన ముఖ్యమంత్రి. మొత్తం మీద రేవంత్ రెడ్డి, ఈయన భట్టి విక్రమార్క, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి పాపం కింద కూర్చోవస్తలేదు పరిస్థితి, కింద కూర్చొని తినే పరిస్థితి లేదు, బలవంతంగా కూర్చున్నటువంటి కనబడతా ఉంది. అంటే వాళ్ళంతా కూడా రాయలుగా బతికిన వాళ్ళు, రాయలుగా కింద కూర్చోకుండా, అసలు ఆ కంచం ముట్టుకోకుండా, కంచం కడగకుండా అట్లాంటి లైఫ్ కడికడికి ఒకసారి వచ్చి ముఖ్యమంత్రి తింటుండు కాబట్టి నేను తినకపోతే ఎక్కడైతే ట్రోల్ చేస్తారో, విలేకరులు ఎక్కడ ఇజ్జత్ తీస్తారో, ఇక నువ్వు దొరవు కాబట్టి వాళ్ళు ఇంట్లో తింటలేమో, ఇవన్నీ న్యూస్లు స్ప్రెడ్ అవుతాయని బలవంతంగా కూర్చొని తిన్నాడు. మరి రేవంత్ రెడ్డి నిన్న భద్రాద్రికి వచ్చిండు, అక్కడ కళ్యాణానికి హాజరై ఈ ప్రోగ్రాం కూడా పెట్టుకుండు. నిజంగా పేదల పట్ల ప్రేమ ఉంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ప్రభుత్వ యంత్రాంగం, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నెలకు ఒకసారి దళితుల ఇంట్లో కావచ్చు, గిరిజనుల ఇంట్లో కావచ్చు, పేదల ఇంట్లో కావచ్చు, సన్న బియ్యం తీసుకుంటున్నటువంటి ఎవరి ఇంట్లోనైనా భోజనం చేస్తారా? నెలకు ఒకసారి చేయాలి. నెలకు ఒకసారి చేస్తేనే మీకు సన్న బియ్యం ఎట్లా వస్తున్నాయని తెలుస్తుంది. ప్రారంభించినప్పుడు ఆంగులు హార్బాటాలుగా మీరు ప్రారంభించారు, తింటుర్రు. ఇంకా కొన్ని రోజులైతే ఇది క్వాలిటీ ఇట్లే మెయింటైన్ అవుతుందా, నిజంగా లబ్ధిదారులకు చేరుతున్నాయి అనేటువంటి విషయాన్ని ఎట్లా తెలియాలి? ఒక బైక్ కొన్నాం లేదా ఒక కారు కొన్నాం, కారు కొన్నప్పుడు ఎట్లయితే 2-3 నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేస్తారో, ఎట్లయితే 2-3 నెలలకు ఒకసారి షోరూమ్కి తీసుకుపోతారో, అట్లే నెలకోసారో 2 నెలలకు ఒకసారో మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రితో సహా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సన్న బియ్యం లబ్ధిదారుని ఇంట్లో భోజనం చేసేటువంటి దమ్ముందా అని నేను అడుగుతున్నా. Janam tv తరఫున, ప్రజల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున నేను అడుగుతున్నా. ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి తిన్నాడు కాబట్టి మేము తిన్నామని చెప్తున్నాం. కానీ నిజంగా విశ్వాసం, ప్రజల పట్ల విశ్వాసం ఉంటే ఖచ్చితంగా మీరు గ్రామాలలో పోయి తినాల్సిన అవసరం ఉన్నది.